మనం ఇప్పుడు తిరుమల క్షేత్రంలోని మలయాళ స్వాముల వారి తపస్సు చేసుకున్న ప్రదేశంలో ఉన్నాము. మలయాళ స్వాముల వారు 1885 నుంచి 1962 వరకు ఉన్నారు. వారు సాధన చేసుకున్న గుహ ఇది. మలయాళ స్వాముల వారి గురు పరంపరలో వచ్చిన రామానంద గిరిస్వామి వారు, వారిని ఇప్పుడు మనము వారి యొక్క మంచి వాక్యాలను మనం విందాము. చెప్పండి స్వామి.
మొట్టమొదటిగా మనం గురువుల దగ్గర జపం తీసుకుంటాం. అదే జపమే, ధ్యానము, సమాధి అన్నీ ఒక స్థితికే చేరుతాయి. జపము వాళ్ళ సమయాన్ని బట్టి చేయడం, వాళ్ళ తీసుకున్న వాళ్ళ పరిస్థితి వాళ్ళ సమయాన్ని బట్టి చేయడం. 108, 216, 300, 324, 440 ఈ రీతిగా అంటే 108 108 108 చేసుకుంటూ వస్తారు జపం. సరే, తెలిసిన విషయమే. జపమైన తర్వాత ఏ మూర్తి జపం అయితే చేస్తున్నామో దాన్ని ధ్యానంగా మారుతుందన్నమాట. మారుతుంది అంటే ధ్యానం అంటే హిందీలో కానీ సంస్కృతంలో కానీ గమనించుట. ఏం గమనిస్తారు? ఏ మంత్రమైతే చెప్పి, ఒక ఉదాహరణకి శివయ్య మంత్రం, శివయ్య ఈ రీతిగా ఉంటారు, ఇట్లా కూర్చో ఉంటారు, రుద్రాక్ష మాలలు ఉంటాయి. అతన్ని వాళ్ళని మనసులో తలుచుకుంటూ జపం చేస్తూ ఉంటారు, మూర్తిని ధ్యానంలో హారతి ఇచ్చినట్టు లేదు పాదాలు మొక్కినట్టు చేస్తూ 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 ఉంటారు. జపం ధ్యానం ఒకటే అయినప్పుడు సమాధి.
జపము ధ్యానము ఒకటే అయినప్పుడు సమాస్థితి.
ఒకే తైలదారి మారిగా ఒక పాత్రలో నుంచి ఒక పాత్రలో నూనె పూస్తే ఒకే తైలధార మారిగా పడుతుంది. ఉదాహరణకి చెప్తాను. ఆ తైలధార మారిగా పడేది ఒకటే అయిపోయిందంటే జపము ధ్యానము ఒకటే అయిపోయినప్పుడే సమాధి. సమాధి అంటే మనల్ని మనం మర్చిపోవడం. ఇప్పుడు గాఢ నిద్ర, రాత్రి బాగా నిద్రపోయినాను, ఏమీ తెలియదంట. బాగా నిద్రపోయినామని తెలుసుకోబడడం ఒకటి, ఏమీ తెలియడం ఒకటి, రెండు ఆశ్చర్యకరమైన విషయం.
అవునండి.
రెండోది ఆశ్చర్యం, బాగా నిద్రపోయినామని తెలుసుకోవడం, ఏమీ తెలియదు అనడం, అజ్ఞానంలో మునిగిపోవడం అంటారు. సరే, ఇప్పుడు అది పక్కన పెట్టి సమాధి అంటే మనల్ని మనం మర్చిపోవడమే సమాధి. ఇక సమాధి కాలక్రమేణా రోజు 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 పెరుగుతూ వస్తే అది కొంత దూరం పోయిన తర్వాత పక్క దశకు వస్తుంది. పక్వ దశ కంటే అది పెరిగిపోవడం, దినదిన అభివృద్ధిలో పెరిగిపోవడం. ఇక మళ్ళా తర్వాత ఒక సంవత్సరము, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అంటే విద్యార్థిని బట్టి సిద్ధాంతాలన్నీ వాళ్ళు ఎట్లా ఎంత చదువుకుంటే అంతే అన్నట్టుగా చదువుకుంటూ ధ్యానం చేసుకుంటూ వస్తే దినదినానికి సమాధి పెరిగిపోతూ వస్తుంది. దినదినానికి పెరిగిపోతూ వస్తుంది. అంటే ఈరోజు 15 నిమిషాలంటే కొంతకాలానికి 20 నిమిషాలు, అంటే ఒక వారానికో 10 రోజులకో విద్యార్థిని బట్టే సిద్ధాంతాలన్నీ అన్నట్టుగా 20 నిమిషాలు, 25 నిమిషాలు, 30 నిమిషాలు, 40 నిమిషాలు ఈ రీతిగా పెరిగిపోతూ వస్తాయి. పెరిగిపోతూ వస్తే ఇక వాళ్ళ అనుభవాలు అనేకంగా ఉంటాయి. ఆహారం తగ్గిపోవడం, నిర్వికల్ప సమాధి అనుకోండి, నిరాహార స్థితి. నిర్వికల్ప సమాధి అనుకోండి, నిరంతర సమాధి. నిర్వికల్ప సమాధి అనుకోండి, నిరంతరం దృష్టి దానిపైనే ఉంటుంది. నిర్వికల్ప సమాధి, నిరంతర సమాధి, నిర్వికల్ప సమాధి రెండు ఒకటే. దీంట్లో అనేక రకాలుగా ఉంటాయి. అందరూ సాధించలేరు కదా, అందరికీ అది లభ్యంగా అవటం లేదు.
అవునండి. అవునండి. అవునండి.
సరే, దినదిన అభివృద్ధిలో మనం అక్కడికి వెళ్ళచ్చు. నిరాహార స్థితి, నిర్భయ స్థితి. ఇప్పుడు చూడండి, మనం రూమ్లో కూర్చొని జపం ధ్యానం చేయమంటే అనర్గళంగా చేస్తాం. అడవిలో చేయమంటే భయపడతారు. కారణం నిర్భయ భయం.
ఏదో పాము వస్తుందో, పురుగు వస్తుందో, పుట్ట వస్తుందో.
పాము వస్తుందో, పురుగు వస్తుందో, కీటకాలు వస్తాయో ఏమో, ఇది కొత్త ప్రదేశం అనుకుంటారు. నిర్భయ స్థితిలో వాళ్ళు అదంతా ఏమి చూడరు, అట్లే కూర్చుంటారు.
నిర్వికల్ప సమాధి నిరాహార స్థితే ప్రధాన విశేషం. నిర్వికల్ప సమాధి నిరంతర స్థితే నిర్వికల్ప సమాధి ప్రధాన విశేషం. ఇట్లా ఆ విద్యార్థిని బట్టి సిద్ధాంతాలన్నీ. సరే, అదైందా? అదే ఆత్మస్థితిగా మారుతుంది. ఆత్మ ఏమీ పెద్ద ప్రమాదం ఏమీ లేదు. ఆత్మ ప్రతి ఒక్కరిలోనూ ఉంది. వీళ్ళు సాధన చేసి గుర్తుపడతారు. వీళ్ళు సాధన చేయలేక కొంచెం తగ్గిపోతారు.
మామూలుగా.
అంటే బరువు, బాధ్యతలు, గృహశాస్త్ర ధర్మాల్లో ఏముంది? God making man, man making money, money make many things. వీళ్ళ లైనింగ్స్ ఇంతవరకు.
అవును,
అవి మనకు వీళ్ళకి గృహశాస్త్ర ధర్మాలకి కావాల్సిన సదుపాయాలు కావాలి అంటే సంథింగ్ సంపాదించాలి. వీళ్ళకి ఏం కావాలనో కారులో, లేదా మొబైల్లో, లేదా మా మోటార్ బైక్లో ఏవో వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి వాళ్ళ వాళ్ళకి వాళ్ళు తీసియాల్సి వస్తుంది. ఈ పిల్లలకి పెళ్ళిళ్ళు చేయడం, ఈ రీతిగా వాళ్ళు సమస్యల్లోనే
ఇరుక్కుపోతూ ఉంటారు.
ఇరుక్కుపోతూ సాధన చేయలేకపోతున్నారు. ఈ సాధువులకి అదంతా ఏమీ లేదు, ఒకే లైనింగే.
అవును,
కాబట్టి వీళ్ళు త్వరగా
ఎక్కగలరండి, పరమపదానికి ఎక్కగలరు.
దినదిన అభివృద్ధిలో సర్రని వచ్చేస్తున్నారు. కారణం వీళ్ళకి బరువు బాధ్యతలు తక్కువ.
అవును, కేవలం ఆహారం నిమిత్తం మాత్రమే శరీరాన్ని పోషించుకుంటూ
శరీరం పోషించుకుంటూ శరీరం ఉండేదే
సాధన కోసం.
ధ్యానం కోసంగా కేటాయిస్తారు. కాబట్టి మహాత్ములు ఏం చెప్పున్నారు? హితమితమే ధ్యాస తపః. హితమైన భోజనం మితంగా ఉండాలి, మేధ్యంగానూ ఉండాలి. హితమైన భోజనం మితంగా ఉండాలి, మేధ్యంగా ఉండాలి. అంటే చేపలు, గుడ్లు, మాంసం ఇవేవి తినకూడదు.
అవునండి,
హితమితమే ధ్యాస తపః. హితమైన భోజనం మితంగా ఉండాలి, మేధ్యం అంటే అదే చేపలు, గుడ్లు అవి ఏమి తినకూడదు. చక్కగా గుణాలు, చక్కటి గుణాలు ఉంటాయి. వాటి వల్ల సత్వగుణం పెరుగుతుంది.
మితాహారం వల్ల సత్వగుణం పెరుగుతుంది,
వెజిటేరియన్ వల్ల కూడా పెరుగుతుంది. ఆకుకూరలు ఇవంతా తింటా అంటే సత్వగుణం పెరుగుతుంది. ఇతనికి జపధ్యానాదులకి ఫౌండేషన్ బాగా ఇస్తుంది, కలిసి.
పట్టు వస్తుంది.
మళ్ళా ఇందులో శ్రోత్రియం బ్రహ్మనిష్టం అని ఇద్దరు ఉంటారు. ఇద్దరు ఉంటారంటే అంతా ఇదేనా అని కాదు. శ్రోత్రియం బ్రహ్మనిష్టం ఒకటే. శ్రోత్రియం శాస్త్ర ప్రమాణాన్ని క్షుణ్ణంగా చదువుకున్నవాళ్ళు.
శాస్త్ర ప్రమాణాన్ని క్షుణ్ణంగా శ్రద్ధగా అవపాసన పట్టడం.
క్షుణ్ణంగా చదువుకొని పదపదాలకు అర్థం తెలుసుకున్న వాళ్ళు శ్రోత్రియులు. ఏ రీతిగా అయితే తెలుసుకున్నారో అదే ఆచరణ చేస్తే బ్రహ్మనిష్టం. సరే, వీళ్ళు చదువుకోలేదు, మళ్ళీ వీళ్ళ పరిస్థితి ఏమి? శ్రోత్రియం వీళ్ళు చదువుకోవడానికి ఆస్కారం లేదు.
లేదు.
వీళ్ళ పరిస్థితి ఏమంటే అప్పుడు గురువుల దగ్గర చేర్చాలి, గురుకుల నివాసంలో. వీళ్ళు సేవాదారులోనే చేసుకుంటూ వస్తే వాళ్ళు రోజుకు ఒక మాట చెప్పుకుంటూ వస్తే ఏ శాస్త్ర ప్రమాణం అవసరం లేదు.
అవును. గురువు మాటే దీక్ష ఇంకా.
సజీవ గురువు శబ్దాలే ఈయన్ని ఉత్తేజపరుస్తాయి. అట్లే గురువుగానే మారచ్చు కొంతకాలానికి. ఉపాధ్యాయుడి దగ్గర విద్యార్థి చేరినాడు, విద్యార్థిగానే కొంతకాలం ఉన్నాడు, ఇంకా కొంతకాలం ఉన్నాడు, 15 సంవత్సరాలు అయింది, మళ్ళీ ఈయనే ఉపాధ్యాయుడిగా తిరిగి వస్తాడు.
అవును.
అవునంటారా కాదంటారా?
అవునండి.
ఆ రీతిగానే గురువుల దగ్గర చేరిన శిష్యుడు కొంతకాలానికి గురువుగా మారి తిరిగి వస్తాడు.
అవును.
అయితే గురువుల దగ్గర చూసి ఇతను అభ్యాసం చేయాలి. గురువు గారు రోజు తిడుతూనే ఉంటాడు ఇతన్ని. తెల్లారితోనే లేస్తారు, స్నానాలు చేయరు, అట్లే ఉంటారు. ముందు స్నానాలు చేయండి, ఆ స్నానం చేస్తారు, అది ఇది ఊడ్చాలి, ఆ ఊడ్చిన తర్వాత అది ఇది కడగమంటారు, కడిగేసేది, ఆ గుడి ఈ గుడి కడిగేది, అది ఊడ్చేది ఇది ఊడ్చేది, అంతా అయిపోయిందా, కూర్చొని జపం చేయండి స్వామి, నాకు తెలియదు అంటే ఏదో ఒకటి చేయండి, ఏ దేవుడు అంటే ప్రియమో ఆ దేవుణ్ణి చేయండి, వినాయకుడు లేదా శివయ్య లేదా బ్రహ్మ విష్ణు ఎవరో వాళ్ళ మంత్రం ఏదో ఒకటి ఇచ్చి చెప్పుకుంటా ఉండే. ఆ టైం అయింది, 12 అయిపోయింది. లేండి, లేసి ఆహారం తీసుకుని కొద్దిసేపు అట్టా కూర్చునేది, మళ్ళీ కొద్దిసేపు ఆ పుస్తకాలు చదవండి, అది ఇది. సాయంత్రం మళ్ళీ దీపాలు పెట్టగానే మళ్ళీ జపధ్యానం. ఇట్లా వీళ్ళు ఒక ఆ గురువు ఎడల భక్తి భావంతోనే వీళ్ళకి సంస్కారం అబ్బుతాయి. పూజామూలం గురుర్పదం, మంత్రమూలం గురుర్వాక్యం, ధ్యానమూలం గురుర్మూర్తి, మోక్షమూలం గురుర్ కృప. దానివల్ల ఇతనికి శీఘ్రము మండుతున్న అగ్నికి వాయువు తోడైనట్టు <laughs> సరే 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 వచ్చేస్తారు. పూజ చేస్తే గురువులు చెప్పినట్టే చేయాలి, నెంబర్ 1. మంత్రమూలం గురువుల వాక్యం, మంత్రం తీసుకుంటే గురువుల వాక్కు ద్వారానే తీసుకుంటారు. ఏమంటే దానికి అంత బలం ఉంటుంది. ధ్యానమూలం గురుర్మూర్తి, ధ్యానం చేస్తే గురువులనే చేయాలి. మోక్షమూలం గురువు కృప. ఇవన్నీ చేసుకుంటూ వస్తే ఆటోమేటిక్గా అదే వచ్చారు. సరే, తర్వాత ఇతను సాక్షాత్కారానికి సిద్ధపడినవాడు శ్రోత్రియం అనర్గళంగా మాట్లాడగలడు. శ్రోత్రియం లేకపోయినా బ్రహ్మనిష్ఠులు శాస్త్ర ప్రమాణాన్ని విపులిస్తారు. శ్రోత్రియం శాస్త్ర ప్రమాణాన్ని విపులిస్తారు కానీ అనుభవం ఉండదు. అంటే ఇప్పుడు పాలు
పండితులు సాధన చేయలేరు, సాధన చేసేవాళ్ళు పండితులు కాలేరు,
అట్లంతా ఏమీ లేదు, ఎవరైనా కాగలరు.
పండితులు కూడా కాగలరు.
కాకపోతే శ్రోత్రియం బ్రహ్మనిష్టం అర్థం ఏమంటే కొంతకాలం చదివి దాన్ని ఆచరణ చేస్తారు. శ్రోత్రియం అంటే మొట్టమొదటి చదివేది, దాన్ని పద పదాలకి అర్థాలు తెలుసుకునేది, మళ్ళా సాధనకు పూనుకునేది బ్రహ్మనిష్టం.
ఓ బ్రహ్మనిష్టలు ఉన్నవాళ్ళు ఆటోమేటిక్గా బ్రహ్మనిష్ట కలిగింది కాబట్టి విషయాలు అర్థాలు చెప్పగలరు,
అర్థాలు చెప్పగలరు. వీళ్ళకి శాస్త్ర ప్రమాణము లేకపోయినా లోపల
విషయం తెలిసిపోతుంది.
నుంచి ఆత్మ పలుకుతుంది, వీళ్ళు చెప్పగలరు ఇది ఇంతే అనేది.
అవును
కొంచెం చదువుకొని ఉంటే ఇంకా శీఘ్రం ఆ మీటింగులు ఈ మీటింగులు పాల్గొనాలి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు.
స్వామి, నేను ఒకటి విని ఉన్నానండి, అది ఎంతవరకు కరెక్టో చెప్పండి. ఆత్మానుభవం కలగలేని వ్యక్తి బయటికి ప్రపంచాలకు వచ్చి జ్ఞానబోధ చేస్తున్నట్లుంటాడు. ఆత్మానుభవం కలిగిన వ్యక్తి ఇంక బయటికి రాకుండా అక్కడే తనలో తాను
అర్థమైంది, ఇంకా ఆఫ్ చేయండి, నేను చెప్తాను కదా.
ఆత్మస్థితి.
ఆత్మానుభవం కలిగిన వ్యక్తి బయట రాకుండా కొండ గుహల్లోనే ఉంటారు. సరే, చదువుకున్న ఉపాధ్యాయులంతా కొండ గుహల్లో ఉంటే విద్యార్థులు ఎప్పుడు వివేకవంతులవుతారు? ఉపాధ్యాయులందరూ నేర్చుకున్నారండి, చదువుకున్నది నేర్చుకున్నారు. మీకు ఉత్తరాలు ప్రత్యుత్తరాలు, ఆయన ఉపాధ్యాయులే మీరు ఉపాధ్యాయులే, ఉత్తరాలు ప్రత్యుత్తరాలు రాసుకుంటారు, ఉత్తరాలు ప్రత్యుత్తరాలు రాసుకుంటారు, బాగానే ఉంది. మీ వరకే అయితే విద్యార్థులు ఎప్పుడు నిపుణులు అవుతారు?
అవును,
కాబట్టి ఈ మాట కుదరదు.
కుదరదు,
కొండ గుహల్లోనే ఉంటే ఏం ప్రయోజనం? వారొక్కరికే కదండి. కొండ గుహల్లోనే ఉంటే, కొండ గుహల్లోనుంటే వారొక్కరికే.
అందరికీ పంచాలి.
బయట వచ్చి చెప్తే వీళ్ళకి కొద్ది రోజులకి ఉపాధ్యాయుడి దగ్గర నేర్చుకున్న విద్యార్థి ఉపాధ్యాయుడిగా తిరిగి వస్తున్నాడు.
ఉపాధ్యాయుడి దగ్గర నేర్చుకున్న విద్యార్థి కొంతకాలానికి ఉపాధ్యాయుడిగా తిరిగి వస్తున్నారు. మహాత్ముల దగ్గర సేవ చేసి జపం, ధ్యానం, సమాధి తీసుకున్న శిష్యుడు ఎందుకు కొంతకాలానికి గురువుగా తిరిగి రాడు? కాబట్టి మీ మాట ఒప్పుకోబడుతుంది, నా మాట ఒప్పుకోబడుతుంది.
సంతోషం అండి. ఇంకొక ప్రశ్న, ఇప్పుడు గృహస్థులు తమను తాము ఆత్మానంద స్థితిలో ఉండడం ఎట్లా సాధ్యము?
గృహస్థులు అని మీరనుకుంటున్నారు. గృహస్థులకి జనక మహారాజు గృహస్థుడు కాదా?
అవును.
వీరబ్రహ్మం గారు గృహస్థులు కాదా? యోగి వేమన గృహస్థులు కాదా?
అవునండి. అవునండి.
గృహస్థులు ఇంతమందికి వచ్చింది, మనకు రాకపోవడం ఏంటి?
సాధన లేకపోవడం వల్ల,
ఇది మంచి మాట.
సాధన లోపం.
సాధన దోషం వల్ల మీకు రాలేదు, వాళ్ళందరికీ వచ్చింది,
అవును.
మనకెందుకు రాలేదు? మనకు రావాలి అంటే దానికని మనం ప్రయత్నం చేయలేదు,
ప్రయత్నం చేయక రావట్లేదు.
రావటం లేదు.
గృహస్థులు కూడా ఆత్మస్థితిలో ఉండొచ్చు.
ఎవరికైనా ఉండొచ్చు. గృహస్థుడు, సన్యాసి, బ్రహ్మచర్యం, వానప్రస్థం మనం పెట్టుకున్న పేర్లు. ఇప్పుడు ఉదాహరణకి యోగం చేస్తాము, మీకు కల వస్తుంది. మనం యోగం చేస్తాము, ఉదాహరణకి కల వస్తుంది, సినిమా మారిగా చూస్తాం.
అవును.
నేను యోగం చేయలేదు,
నిజం అనుకుంటారు అది.
సినిమా మారిగా కళ చూస్తామా లేదా?
అవును.
ఇప్పుడు యోగం చేశారు, బాగానే ఉంది, కళ వచ్చింది, సినిమా మారిగా చూశారు. యోగం చేయలేదు నేను,
కళ్ళని కూడా సినిమా మాదిరి చూస్తారు.
అప్పుడు ఆత్మ లోపలే ఉన్నదే.
ఉంది.
యోగం చేసిన కళని సినిమా మారి చూస్తున్నారు, యోగం చెయ్యకపోయినా సినిమా మారిగా చూస్తున్నారు కళని. కాబట్టి ఆత్మ లోపల ఉన్నదే.
ఉంది. ఉంది కాబట్టి చూస్తున్నారు.
ఇప్పుడు ఒప్పుకున్నారా? గృహస్థులు చేసేది ఏముంది మళ్ళీ?
అవును.
వానప్రస్థులు చేసేది ఏముంది?
అవును.
బ్రహ్మచారి చేసేది ఏముంది? సన్యాసి చేసేది ఏముంది? అదంతా మనం పెట్టుకున్న పేర్లు, అదంతా ఏమి లేదు. ఎవరైనా సరే మనుష్య మాత్రులు, స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే మనిషి మాత్రులు సాధనకి అధికారులే,
సాధనకి అధికారులే.
వాళ్ళు చేస్తే దొరుకుతుంది. ఎతికితే కనపడని వస్తువు ఎక్కడుంది గురువర? ఆత్మలోనే శోధించి చూడయ్యా శిష్యయ్య. అతకాలి, సాధన చేయాలి, పాటుపడాలా.
ఇంకా
హుహు. చాలా బాగా చెప్పారండి.
వాళ్ళెవరో ఏదో చెప్తారు, కొండ గుహల్లోనే ఉండారు సాధువులు, వాళ్ళంతట వాళ్ళే ఉంటారు, వేరే వాళ్ళకి చెప్పరు అంటే వాళ్ళ సిద్ధాంతం వేరే, వాళ్ళ గురువులు నేర్పించింది వేరే. ఒక పరబ్రహ్మ స్వరూపం ఒక పరబ్రహ్మ స్వరూపానికి చెప్పేది ఏముందయ్యా, ఇద్దరు పరబ్రహ్మ స్వరూపమే కదా అని వాళ్ళు ఖాళీగా ఉంటారు, చెప్పలేక కాదు.
హుహు.
సరే, అట్లంటే మన గురువులు మనకు చెప్పకపోతే మనం నేర్చుకున్నది అన్నాడు.
అవును. కింద వాళ్ళకి రాదు కదా! ఇంకా. తెలీదు కదా!
ఉపాధ్యాయుడు విద్యార్థులకి బోధ చేయకపోతే విద్యార్థి ఎప్పుడండి ఉపాధ్యాయుడిగా మారేది? కాబట్టి మీరు చెప్పింది పొరపాటు.
వెనక్కి తీసుకుంటానండి ఆ మాట.
పర్వాలేదు,
<chuckles>
వెనక్కి తీసుకోవసరం లేదు. కొన్ని వాళ్ళు దాన్ని బలపరుచుకోవడానికి అట్లా అంటారు.
అవును.
ఇప్పుడు కొంతమంది వస్తారు, ఏమీ తెలియదు, భగవంతుడు ఎక్కడున్నారు, అవన్నీ ఉట్టి మాటలు, ఉంటే నాకు చూపించండి. అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కారణం ఏమి, వాళ్ళకి తెలియదు, డైరెక్ట్గా వచ్చి ఏదో ఆ ఆశతో వస్తారు.
అవును. అవును. తమరి పేరండి? ఇందాక అడగడం మొదలు.
మర్చిపోయారా? మా గురువు గారి పేరు శ్రీ శివానందగిరి,
శివానందగిరి.
ఫోటోలో ఉన్నారు.
ఆ!
నా పేరు రామానందగిరి.
రామానందగిరి. ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి ఉన్నారు?
79 నుంచి ఉన్నారు గురువుల దగ్గరే.
79 నుంచి ఇక్కడ ఉన్నారు గురువుగారి దగ్గర.
2015 వరకు ఉన్నారు గురువు గారు ఈ రూమ్లో.
ఆహా! ఆహా!
తర్వాత వాళ్ళ శిక్షణలో నేను చాలా కాలం ఉన్నా.
హ్మ్.
లాస్ట్లో ఆయన ఉపదేశం ఇలే, మౌనంగానే దీక్ష ఇచ్చినారు.
మీకు.
చాలు.
మౌనమే కదా ఇంకా అసలైన దీక్ష.
మౌనమే అన్నిటికీ ప్రధానం.
అసలైన దీక్ష అదే కదండీ!
అయ్యవార్లు అందరూ కలుసుకునేసి మా గురువు భరణి అంటాడు ఈయన. అయ్యవార్లు సహించలేకపోతారు. మీ గురువు ఎట్లయ్యా భరణి అవుతాడు, 1000 ఏనుగులు చంపితేనే కదా భరణి.
భరణి అంటేనండి?
భరణి అంటే విద్వాంసుల యొక్క సర్టిఫికేట్ ఇస్తారు వాళ్ళకి, వీళ్ళు గౌరవార్థం.
ఆహా! ఆహా! ఆహాహా!
ఇప్పుడు శంకరాచార్యులు భరణి అంటారు.
ఆహాహా!
శంకరాచార్యులు అఖండ మహాసభలకంతా జగద్గురు అనుకోండి, ఆయన్ని భరణి అంటారు.
అవును. ఆ!
దక్షిణామూర్తి ఈయన్ని కూడా భరణి అంటారు.
ఆ! ఆహాహా!
మీ గురువు ఎట్లా భరణి అడిగినాడు? 1000 ఏనుగులు చంపిన, 1000 ఏనుగులు మొదటి ఏనుగులు చంపిన వాళ్ళే కదా ఏ భరణి అంటారు. వీళ్ళు ఒప్పుకోరు, వాదులాడుకుంటా అయితే వాళ్ళ దగ్గరికి పోతే దీనికి సమాధానం దొరుకుతుందని దక్షిణామూర్తి దగ్గరికి వస్తారు.
వాదులాడుకుంటారు. హ్మ్. హ్మ్. హ్మ్.
సరే ఆయన కూర్చో ఉంటారు. శిష్యులు చెప్తారు, ఆయన ధ్యాన ముద్రలో ఉన్నారు, కూర్చోవద్దు, మీరు కూర్చోండి. ఆయన ధ్యాన ముద్రలో ఉంటే ఏదైనా చెప్తే మళ్ళీ ఇబ్బందులు అని వీళ్ళు కూర్చుంటారు, వాళ్ళు కూర్చుంటారు, వీళ్ళు కూర్చుంటారు, 3 రోజులు కూర్చుంటారు. ఒకరన్నా లేస్తే కదా. ఇప్పుడు వాళ్ళ కిరణాలు వీళ్ళకి చల్లుతారు పైకి,
అవును.
చల్లినప్పుడు అందరూ కూర్చునేస్తారు. సరే వీళ్ళు కూర్చుంటారు. సరే గమ్మనే ఉంటారు మౌనంగా. వచ్చింది వీళ్ళకి తెలుస్తుంది సమాధానం, మౌనంతోనే చెప్పిస్తారు. వీళ్ళు కూర్చొనే ఉంటారు. 3 రోజుల తర్వాత లేస్తారు. అందరూ మనుషులు కదులుతాయి,
హ్మ్.
అందరూ చలనం అయిపోతారు. 100 ఏనుగులు చంపిన ఆయన మొదటి ఏనుగులు అనే మనుషులనే చంపినాడు ఈయన, ఈయనే భరణి అంటారు. 100 ఏనుగులు చంపితే ఒక ఫైల్మాన్ అంతే. ఈయన మనల్ని మొదటి ఏనుగులు 100 మందిని చంపి ఒకే మౌనంగానే ఆపేస్తాడు, ఈయనే భరణి. కాబట్టి వీరికి మించిన వారు లేరని భరణి అని వీళ్ళకే ఇయ్యాల అని ఒప్పుకొని వెళ్ళిపోతారు. అట్లా ఉంటారు ఎందరో మహాత్ములు, మౌనంగా సాధిస్తారు. ఇంకేమండి ఏమన్నా ఉండే?
సంతోషమండి. చాలా మంచి విషయం. మీరు ఈ ఈ రూమ్‌లో ఉంటారండి?
గురువుగారి రూమ్లో ఉంటా.
ఈ రూమ్‌లోనే ఉంటారు మీరు.
ఇది వర్షం వస్తే కురుస్తుంది కాబట్టి దాంట్లో పోయినా ఆ పట్టా పట్టీలు, అదే ప్లాస్టిక్,
ఆహాహా! ఆహాహా! ఆ చివర.
ప్లాస్టిక్ పసుపు ప్లాస్టిక్ ఉందా, దాంట్లో వర్షం రాదన్నమాట.
అవునండి. అవును.
దీంట్లో వర్షం వస్తుంది కాబట్టి దాంట్లో
ఆహా! ఆహాహా! సంతోషం.
ఏడా చూడ.